చూడండి, ఆఫ్టర్ బ్రషింగ్ తర్వాత నేను ఏమీ చేయలేదండి. జస్ట్ ఒక బ్రష్, షాంపూ అంతే, అంతకు మించి నేను ఏం చేయలేదు. చూడండి కలర్ ఎలా చేంజ్ అయ్యిందో. స్టార్టింగ్లో ఉన్న కలర్కి ఇప్పుడున్న కలర్కి ఎంత చేంజ్ అయ్యిందో చూడండి. పెద్ద ప్రాసెస్ ఏం ఉండదండి, చాలా ఈజీ ప్రాసెస్. కలర్ కూడా చాలా నీట్గా వస్తుంది. యాజ్ it ఈస్గా మనం గోల్డ్లో మళ్ళీ చేయించుకుంటే పాతది ఎట్లా ఉంటుందో సేమ్ అదే కలర్లోనే ఉంటుంది తప్ప ఏం చేంజ్ అవ్వదు. భయపడాల్సింది కూడా ఏం లేదండి. చూడండి, ఇక ఇంతే అండి. ఇంతకు మించిన ప్రూఫ్ అంటే ఇంకా ఏం లేదు. క్లీనింగ్ పర్పస్ అయితే క్లీనింగ్ చేసుకోవడం అయితే ఇదేనండి.